ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు stripurushavashikarana marugumandhu గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ stripurushavashikarana marugumandhu దీన్ని ఎలా తయారు చేస్తారంటే, ఈ యొక్క మర్లమాతంగి యొక్క చెట్టు, సహదేవి చెట్టు, అలాగే అత్తిపత్తి ఆకు చెట్టు, కన్ని కోమలి, మర్రి చెట్టు, ఈ అన్నిటి కూడా అమావాస్య రోజున ఈ అన్నిటి కూడా స్వీకరించుకొని, ఈ అన్ని చెట్లు స్వీకరించుకొని ఆ ఆకులని ఆ వేరులని మొత్తం కూడా నీడలో ఎండబెట్టి, ఆ ఆకులని వేరుని మొత్తాన్ని కూడా నీడలో ఎండబెట్టి ఆ వాటన్నిటిని కూడా మెత్తగా పొడిలాగా చేసి ఈ యొక్క మరుగుమందుని తయారు చేయటం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్ marugumandhu. ఎక్కువగా ఈ మర్లమాతంగి చెట్టుని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అలా కాకుండా ఆ చెట్టే కాకుండా దీనికి సంబంధించి ఇంకా మర్లమాతంగి చెట్టు, సహదేవి చెట్టు, అలాగే అత్తిపత్తి చెట్టు, అలాగే కన్యకోమల చెట్టు, అలాగే మర్రి చెట్టు, ఇవన్నీ కూడా మంచి పవర్ఫుల్గా పనిచేస్తాయి అన్నమాట వశీకరణానికి. స్త్రీ పురుష వశీకరణ marugumandhu అన్నమాట. ఈ marugumandhu ఎవరైతే స్త్రీలకు పెడతారో వాళ్ళు తన చుట్టూ కుక్కలాగా తిరగటం కానీ, తన చెప్పినట్టుగా వినటం కానీ, తన కాలు కింద చెప్పులాగా పడి ఉండటం అనేది జరుగుతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన ఇది marugumandhu. దీన్ని ఎవరికైతే పెడతారో వాళ్ళు జీవితాంతం ఇంకా వాళ్ళని వదిలి వెళ్ళలేరన్నమాట. అలాగా పనిచేస్తుంది. చాలా మోస్ట్ పవర్ఫుల్ marugumandhu అన్నమాట ఇది. ఈ marugumanduni ఎలా పెట్టాలి, ఎలా వాడాలంటే, ముందుగా ఏంటంటే ముందుగా మీరు ఉదయాన్నే పోసే మూత్రం తీసుకోవాలి. ఆ మూత్రంలో ఈ పొడి, అలాగే ఒక్కలు ఉంటాయి అన్నమాట. ఒక్కలు రెండు ఏంటి మనకి షాపుల్లో, కిరాణా షాపులు దొరుకుతుంటాయి ఒక్కలు, పెద్ద ఒక్కలు. ఆ పెద్ద ఒక్కలు రెండు, అలాగే మీ నుంచి కొంచెం ఏదైనా వీర్యమైనా సరే కొంచెం ఒక బొట్టు రెండు బొట్లని వేసుకోవచ్చు అన్నమాట. అట్ట వేసిన తర్వాత అట్ట వేసి 24 అవర్స్ 24 గంటలు ఆ మూత్రంలోనే ఇది ఉండాలన్నమాట. 24 గంటలు కూడా అట్టనే ఉండి అది మొత్తం శుభ్రంగా ఆ మూత్రం అవన్నీ కూడా ఇంకిపోయి ఆరిపోయిన తర్వాత, ఒకలా ఇంకిపోకుండా ఆరిపోకుండా ఉంటే ఆ మూత్రాన్ని 24 అవర్స్ ఆ మూత్రాన్ని పారబోసి బాగా నీడలోనే ఆరబెట్టాలన్నమాట. బాగా ఆరిన తర్వాత ఏంటంటే ఇవన్నిటిని కూడా మెత్తగా పొడిలాగా దంచాలి. ఈ ఒక్కలు కానీ ఈ పొడి కానీ మొత్తం ఒక్కల్ని మొత్తం కలిపి మెత్తగా దంచాలన్నమాట. దంచి మీరు మీ భార్యకి ఎలా పెట్టాలనుకుంటున్నారు, అది ఆహారంలో పెట్టచ్చు, ఏదైనా స్వీట్లో పెట్టచ్చు, ఇంకేదైనా వాళ్ళు తినే పదార్థాల్లో కానీ స్వీట్లో కానీ ఎట్లయినా సరే కలిపి పెట్టవచ్చు అన్నమాట. ఈ యొక్క మందుని మీరు ఎన్నిసార్లు పెట్టాలంటే 2 సార్లు కానీ 3 సార్లు కానీ పెట్టాలన్నమాట. అట్లా పెడతాం వల్ల ఏంటంటే ఈ మందు అనేది వాళ్ళకి నర నరాలకి పాకిద్ది అన్నమాట. పాకినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళడం అనేది ఖచ్చితంగా జరగదు. అలాగా పనిచేస్తుందన్నమాట. ఇది మోస్ట్ చాలా పవర్ఫుల్ అనమాట. ఇది 5 రకాల వనమూలికలతో తయారు చేసిన marugumandhu. మరలమాతంగి చెట్టు, సహదేవి చెట్టు, అలాగే అత్తిపత్తి ఆకు చెట్టు, కన్య కోమలి, అలాగే వచ్చేసి మర్రి చెట్టు. ఇవన్నీ చిగుళ్ళు కానీ, ఈ మర్రి చెట్టు చిగుళ్ళు కానీ, ఆకులు కానీ, అన్ని రకాల వేర్లు, ఈ ఆకులను సేకరించుకొని ఈ పొడిని తయారు చేయడం జరుగుతుందన్నమాట. ఇది బాగా పనిచేస్తుంది marugumandhu. ఇది మటుకు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఒకవేళ ఈ మందు కావాల్సిన వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను వాళ్ళకి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందన్నమాట ఈ మందు. అలాగే స్త్రీలు కానీ పురుషులకు పెట్టాలనుకో, స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళు పురుషులకు పెట్టాలనుకో, వాళ్ళ మూత్రము, అలాగే వాళ్ళకి డేట్ సమయంలో వచ్చే ఈ ఉండిద్ది కదా డాట్స్, అంటే రక్తం ఉండిద్ది, డేట్ సమయంలో వచ్చే రక్తం ఉండిద్ది కదా, అది ఒక గుడ్డకి అంటే ఒక క్లాత్కి తీసుకుని దాన్ని బాగా ఆరబెట్టి, దాన్ని బాగా ఆరిన తర్వాత ఏం చేస్తారంటే దాన్ని ఆ గుడ్డని మీరు కాల్చేయాలన్నమాట. కాల్చేసి ఒక బొమ్మ కాల్చిన తర్వాత ఏం జరిగింది, అది బూడిదలాగా వచ్చింది. ఆ బూడిదని ఈ పొడిలో కలిపేసేసి మూత్రం ఉండాలి, అది ఉండాలి, ఆ బ్లడ్ కూడా ఉండాలి. అది మొత్తం కాల్చేసి దాన్ని ఒక బూడిదలాగా చేసి ఈ పొడిలో కలిపేసేసి పురుషులకి వాళ్ళు తినే ఆహారంలో కానీ స్వీట్లో కానీ మీరు ఏ విధంగానే పెట్టవచ్చు అన్నమాట. అలాగా ఈ యొక్క marugumandhu పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి.